హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఐస్ క్రీమ్ అయితే తయారు చేస్తున్నాను. కలర్ఫుల్గా ఐస్ క్రీమ్ ఇంట్లోనే పాలు పంచదారతోటే తయారు చేస్తున్నాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనం చెప్తే కానీ తెలియదు ఇంట్లో తయారు చేసామని. ఐస్ క్రీమ్ అంత బాగుంటుంది, చాలా క్రీమీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు 2 లీటర్ల పాలకి పర్ఫెక్ట్గా కొలతలతో సహా మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి. మరి మనం ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలనేది మన వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. నేనైతే మా ఇంటి పక్కన ఒక ఫంక్షన్ అయితే అవుతుందో చిన్నపిల్లకి ఇవ్వడానికి అయితే నేను ఐస్ క్రీమ్ అయితే తయారు చేశాను అనమాట. మరి ఎలా తయారు చేశాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇవి గేదె పాలండి. కరెక్ట్గా 2 లీటర్ల పాలు అయితే ఉంటాయి. మీకు కొలిచి కూడా చూపిస్తాను. గేదె పాలు అయితేనే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను గేదె పాలతో ఐస్ క్రీమ్ అయితే తయారు చేస్తాను. ముందుగా 1 లీటర్ అండి, ఇది లీటర్ డబ్బా అనమాట. ఒక పెనంలో అయితే వేసుకుంటున్నాను. 1 లీటర్ అయితే వేసాను. అలాగే మరో లీటర్ అయితే అయ్యాయి అనమాట. అంటే కరెక్ట్గా 2 లీటర్ల పాలండి. ఇందులో కొంచెం పాలు అయితే అడుగునైతే ఉంచేస్తున్నాను. ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోవడానికి ఉన్న పాలు అయితే స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి. నేను 3 స్పూన్లు అయితే కలుపుకుంటున్నాను. 2 లీటర్ పాలకి 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. మరి ఎక్కువగా వేసేస్తే మనకి ఐస్ క్రీము ఒక పిండి పిండిగా తిన్నట్టుగా మనకి టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువైతే వేసేసుకోకూడదు. ఒక 2 లీటర్ల పాలకి 3 స్పూన్లు పూర్తిగా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. 3 లేదా 4 స్పూన్లు అయితే వేసుకోవచ్చు. ఇలా బాగా ఉండలు లేకుండా బాగా కలిపి పక్కనైతే పెట్టేసుకోండి పాలని, కార్న్ఫ్లోర్ పాలని. ఇప్పుడు పాలు అనేవి మరుగుతున్నాయి కదా, ఇవి పావంతు అయితే బాగా మరిగిపోవాలన్నమాట. అలా బాగా మరిగితేనే పాలు మనకి ఐస్ క్రీమ్ అనేది ఒక క్రీమీగా అనేది కనబడుతుంది. కాబట్టి పాలు అనేది ఒక పావంతు వరకు కూడా మరిగిపోవాలి బాగాన. ఇలా బాగా మరిగిన పాల్లోని పంచదార అయితే వేసుకుందాము. కరెక్ట్గా ఒక కప్పున్నర పంచదార అయితే పడ్డది. ఇక్కడ మీరు టేస్ట్ చేసి చూసుకోవచ్చండి. ఇక్కడ పాలు అనేది మీకు తీగ ఉన్నంత వరకు కూడా మీరు పంచదార అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ టేస్ట్ చేసుకోవచ్చు. పంచదార కూడా బాగా కరిగింది కదా. ఇప్పుడు మనం ఇందాక కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాలని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మళ్ళీ ఉండకడేస్తుంది అడుగున. కలుపుకొని ఒకసారి మళ్ళీ ఈ పాలు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే కార్న్ఫ్లోర్ అడుగు పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మనకి ఇలా కొంచెం తిక్కగా అయితే తయారవుతుంది. మనకి గరిటకి ఇలా అంటుకుంటుంది అనమాట. పాలు అనేది ఉడుకుతుంది కదా, ఈ కార్న్ఫ్లోర్ కొంచెం మనకి ఇలా తిక్కగా అయితే అంటుకుంటుంది. చూడండి, గీత అనేది క్లియర్గా అనేది మనకు కనబడుతుంది. అంటే మనకి ఉడికిపోయినట్టే. ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోద్ది మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు మనకి తయారైపోయింది ఐస్ క్రీమ్ అనేది. ఇప్పుడు మనకి ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారబెట్టేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు బాగా చల్లారబెట్టుకుందాం. చల్లారిన తర్వాత ఇది మరంత కొంచెం గట్టిగా అయితే తయారవుతుంది అనమాట. ఇంకా కొంచెం మనకి తిక్కగా అయితే ఇలా తయారవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము.
బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మరి పోర్స్గా కాకుండా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా ఒక 3-4 పల్స్ ఇచ్చారంటే మనకు ఒక క్రీమీగా తయారవుతుంది ఐస్ క్రీము. ఇలా క్రీమీగా అనేది మనకి తయారవుతుంది అనమాట. 2 లీటర్ల పాలకి మనకి ఎంత ఐస్ క్రీమ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఒక మూతలో డబ్బాలు అయితే పూర్తిగా అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఒక 7-8 గంటలు హై ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి 7-8 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. కొంచెం అయితే గట్టి పడ్డదండి ఐస్ క్రీమ్ అనేది. ఈ టైంలో మీరు ఐస్ క్రీమ్ తిన్నా చాలా సూపర్గా అయితే ఉంటుంది అనమాట. మనకు కొంచెం గట్టి పడ్డది కదా, మరోసారి దీన్ని బాగా కలుపుకొని మళ్ళీ కూడా దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా 2 సార్లు చేసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది మంచి టేస్ట్గా అనేది తయారవుతుంది. అలాగే క్రీమీగా బాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఐస్ క్రీమ్లో కొంచెం నేను పాలమీగడ అయితే వేసుకుంటున్నాను. ఎటువంటి క్రీములు కూడా మనం వాడలేదు కాబట్టి ఇందులో కొంచెం పాలమీగడ వేసుకున్నాను. అలాగే కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల ఆ ఫ్లేవరు, ఆ స్మెల్, ఐస్ క్రీమ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు బాగా దీన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. ఒక 2-3 పల్స్ ఇస్తే మనకి ఇలా క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందాక మనం ఏ డబ్బాలో వేసుకున్నామో అదే డబ్బాలోకి ముప్పావు వంతు ఐస్ క్రీమ్ అయితే వేసుకుంటున్నాను. ఒక ముప్పావు వంతు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న డబ్బాలో కూడా వేసుకుంటున్నాను. పూర్తిగా ఒకే డబ్బాలో కాకుండా ఒక చిన్న డబ్బాలో కూడా ఇలా వేసుకున్నాను. మిగతా పావువంతులో నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకుంటున్నాను. ఇలా మిక్సీ చేసుకోవడం వల్ల కలర్ అనేది బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు కలుపుకున్న ఈ కలర్ ఐస్ క్రీమ్ని కూడా ఈ పైన అయితే ఇలా వేసుకుంటున్నాను. దీనివల్ల మనకి పూర్తిగా ఐస్ క్రీమ్ వైట్గా కాకుండా అక్కడక్కడ ఎల్లో కలర్లో కూడా మనకి చాలా లుక్గా కనబడుతుంది అనమాట. కాబట్టి ఇలాగా ఎల్లో కలర్ కలిపిన కలర్ ఐస్ క్రీమ్ కూడా ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా గట్టిగా గట్టి పడ్డ తర్వాత మనకి వైట్ ఎల్లో కలరు కలిపి ఐస్ క్రీమ్ అయితే మనకి ఓ లుక్గా అయితే కనబడుతుంది అనమాట. ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక కవర్ కానీ లేదంటే ఇలాగా సిల్వర్ పేపర్ కానీ ఉంటే ఈ ఐస్ క్రీమ్ మీద పెట్టేసుకోండి. దీని మీద మనకి ఐస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఈ డబ్బా మీద ఇలాగా సిల్వర్ పేపర్ ఇలా గట్టిగా పెట్టేసుకొని దీని మీద మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూతది కూడా సెట్ చేసేసుకొని హై ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో ఒక 12 గంటలైనా సరే ఉంచాలండి. గట్టిగా అయితే అవ్వాలన్నమాట ఐస్ క్రీమ్. అప్పటి వరకు కూడా హై కూలింగ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. నేను రాత్రి అంతా కూడా హై కూలింగ్లో ఉంచుకున్నాను. వదిలేసి మీకు చూపిస్తున్నాను. మనకి ఐస్ క్రీమ్ అనేది గట్టి పడ్డదండి. చూడండి, మనకు తెలుస్తుంది కదా ఐస్ క్రీమ్ గట్టి పడ్డది. కలర్ కూడా మనకి అడుక్కు అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చిన్న బాక్స్లోది పైకి అయితే తీసి చూపిస్తానండి. ఎందుకంటే పెద్ద బాక్స్లో నేను పై వాళ్ళకి ఇస్తున్నాను కాబట్టి ఇంక దాన్ని నేనైతే టచ్ చేయలేదు. కాబట్టి చిన్న బాక్స్లో మీకు తీసి చూపిస్తున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ అనేది ఇంత గట్టిగా అయిపోవాలన్నమాట. అలా అయితేనే మనకి ఐస్ క్రీమ్ అనేది తయారైపోయినట్టు. ఇంత గట్టిగా ఐస్ క్రీమ్ అయితేనే మనకి ఐస్ క్రీమ్ తయారైనట్టు అనమాట. ఇప్పుడు ఈ చిన్న బాక్స్లో నేను మీకు ప్లేట్లోకి అయితే వేసి చూపిస్తున్నాను. చూసారుగా, కలర్ఫుల్గా పైన అయితే ఎల్లో కలరు, అలాగే కిందనైతే మనకి వైటు, అది చాలా క్రీమీగా చాలా బాగా ఉంది కదా ఐస్ క్రీమ్. చాలా టేస్ట్ అయితే మాత్రం మీరు చెప్తే కానీ తెలియదండి ఇంట్లో తయారు చేసామని, అంత బాగుంటుంది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. 2 లీటర్ల పాలకి నాకు ఈ 2 డబ్బాలతో ఐస్ క్రీమ్ అయితే అయిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ఐస్ క్రీమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ కలరే కాదు, మీకు ఇష్టమైన కలర్లు కూడా వేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా అయితే ఐస్ క్రీమ్ అయితే ఉంటుంది అనమాట. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.